మరి ఇప్పుడు మన బాలకృష్ణ గురుస్వామి గారు గోమాతతో మనకు వచ్చారు కాబట్టి మరి ఈ సందర్భంగా మరి పుష్పగిరి పీఠాధిపతి కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఒక 2 నిమిషాలు స్వామివారు తను చేస్తున్నటువంటి.
సద్గురునాథనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ధర్మరక్షకనే, సత్యరక్షకనే, స్వామి మాతాపిత గురుదైవమే, సద్గురునాథనే. ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామి. ముఖ్యంగా గోపాలకృష్ణుడు, గోపాల బాలకృష్ణ, ఆయన నిజంగా మన జాతి గర్వించదగ్గ వ్యక్తి అంటే మన ముక్తకంఠంతో చెప్పాలి. మన తెలుగు జాతి, మన భారత జాతి, హిందూ జాతి అందరూ కూడా గర్వించదగ్గ వ్యక్తి బాలకృష్ణ గురుస్వామి. ఎందుకంటే అంతకుముందు మనం ఈ గొప్ప పని చేసాం, అంత గొప్పగా మనం ఇల్లు కట్టుకున్నాం, ఇంత గొప్పగా కారు కొనుక్కున్నాం, ఇంత గొప్పగా మనం ఒక భూమి జాగలు కొనుక్కున్నాం అనే విషయం కాదు. ఇప్పుడు ఎంత గొప్పగా మనం ధర్మాన్ని కాపాడగలిగే పని చేస్తున్నాం అనేది ఇప్పుడు ముఖ్యం. దానికి నిదర్శనమే మా బాలకృష్ణ గురుస్వామి. కాబట్టి ఇటువంటి అవకాశం మాకు వచ్చిందంటే ముఖ్యంగా ఆయన కూడా బాలకృష్ణ గురుస్వామి ఒక పాదయాత్రలో మా తెలంగాణ శ్రీ అయ్యప్ప స్వామి సేవార్థి ఐక్యవేదిక సంఘటితంగా మేము ముందుకు వస్తున్నాం. ఆయనతో పాటు ఏ కార్యక్రమాన్నైనా ఈ ధర్మ పరిరక్షణార్థం, లోక కళ్యాణార్థం చేస్తున్న కార్యక్రమానికి అందరం కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. హిందూ జాతి ఇప్పుడైనా మనం మేలుకోవాలి. ఎందుకంటే మనకు ఉన్నది భారతదేశం ఒకటే. హిందువులకు ముఖ్యమైన దేశం అంటే మనకు ఒకటే దేశం ఉంది. కాబట్టి మన ధర్మాన్ని పరిరక్షించుకునే విధంగా అందరం కూడా మనం కంకణబద్దులై ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఇంకా బాలకృష్ణ గురుస్వామి చేస్తున్న దానికన్నా ఇంకా మిన్నగా చేయాలనే ఆలోచన మన అందరికీ రావాలి. గో సంరక్షణ అనేది మన దేవి దేవతల కాలం నుంచి వస్తున్న గోమాత, సర్వదేవతలు నిక్షిప్తమై ఉన్న అమ్మ గోమాత. ఆ గోమాతను మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఆ గో ఆధారిత వ్యవసాయం మనం చేయట్లేదు. చేయాలి, గోవధను నిషేధించాలి, అందరిని గోవుల్ని కాపాడాలి. అదే ఒక నానుడితో భారతదేశం అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర అనేది ఎంత గొప్ప విషయం అమ్మా.
ఆ సంకల్పం ఇంకా ఆయన ఒక 3 సార్లు మేజర్ సర్జికల్ అంటే సర్జరీ అయింది, అంటే స్పైనల్ కార్డ్ సర్జరీ అయిన ఆయన కూడా ఆ అయ్యప్ప అంత శక్తి ఇస్తున్నాడంటే ఆయన అనుగ్రహం. వాళ్ళు ఇల్లు ముంగిట్లు అందరినీ వదిలేసి, పిల్లల్ని వాళ్ళ ఇల్లును వదిలేసి ఆయన చేస్తున్నాడంటే దానికి అందరం కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో స్వామికి స్వాగతిస్తాం. అటువంటి బాలకృష్ణ గారిని మన ప్రాంతానికి ఇక్కడ స్థావరం ఇచ్చిన బొబ్బిలి మురళి గారిని కూడా అదేవిధంగా కరతాళ ధ్వనులతో దేవాలయ కమిటీ. బొబ్బిలి మురళి గారు అంటే నేను ఒక్కరే ఎందుకంటున్నానంటే మా తెలంగాణ ఐక్య వేదిక ఆయన ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఆ మాట అంటున్నానమ్మా. మిగతా వాళ్ళది అందరూ వస్తారు. దేవాలయం అంటున్నా, అందుకనే మన దేవాలయానికి ఒక అది మంచి ఒక శుభ సూచకం. ఒక ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మీరు ఎన్ని విధాలా సహకరిస్తున్నారు అనేది అదొక నిదర్శనం అమ్మా, నేను చెప్తున్నా. ఎందుకంటే మీ కమిటీ వాళ్లకు నేను ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు అదృష్టం దొరికింది, మీ ప్రాంత వాసులకు దొరికింది, ఈ దేవాలయానికి లభించింది. సరే, కాబట్టి ఇది ఒక మంచి శుభ సూచకం అమ్మ. అందుకనే నేను ఈరోజు శుభదినం అని చెప్పాను. ఇంకోటి
ప్రారంభించేది స్వామితో మాట్లాడేది.
సారీ అమ్మ, అయితే ప్రతి ఒక్కరు కూడా మన ధర్మం గురించి ఈ రోజు నుంచి మనం ఆలోచన చేద్దాం. ధర్మానికి కట్టుబడి ఉందాం. మన ధర్మాన్ని పరిరక్షించే విధంగా మనం ఏం చేయాలనేది ఆలోచన చేద్దాం. ఈ మాతృశ్రీలు ఉన్నారు, మాతలతోనే ఏదైనా సాధ్యం. మేము ఎన్ననుకున్నా కూడా కార్యాచరణలు కావాలంటే మీ సహకారం ఉండాలి. కాబట్టి ఈ బాలకృష్ణ గురుస్వామి
మా రిక్వెస్ట్ అంతే, ఏరేం లేదు.
గారి ఈ కార్యక్రమాన్ని అందరం కూడా సంఘటితంగా మనం సహకరించాలి. తర్వాత ఇది కమిటీ వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వచ్చేసి
స్వామి శరణం.
ఇక్కడ పాదయాత్రలో కొంచెం ఇబ్బందులు పడడం జరిగింది. నా కుటుంబం లాగా ఇక్కడ చౌటుప్పల్ అయ్యప్ప దేవాలయంలో అధ్యక్షులు భాస్కర్ గారు, అదే విధంగా మా మురళీ గురుస్వామి గారు, రాము గారు, గోవర్ధన్ రెడ్డి గారు, సాయిలు గారు, మా రాజేష్ గారు, అదే రమేష్ గారు, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కుటుంబాన్ని వదిలేసిన కానీ ఇక్కడ నాకు చాలా ఆప్తులు తయారయ్యారు. నిజంగా నా జీవితంలో ఈ చౌటుప్పల్ని మరవలేను. ఇంకోటి, యావత్ దేశం కూడా ఈరోజు చౌటుప్పల్ అయ్యప్ప దేవాలయం అంటే, నేను 9 రాష్ట్రాలు దాటి 10వ రాష్ట్రంలో నడుస్తున్నాను. అన్ని రాష్ట్రాల్లో కూడా చౌటుప్పల్ అయ్యప్ప దేవాలయంలో బాలకృష్ణ గురుస్వామి పాదయాత్ర ఆగిపోయింది. ఇక్కడ వాళ్ళు నన్ను బాగా చూసుకుంటారు అని చెప్పి అన్ని రాష్ట్రాలకు కూడా తెలిసిందమ్మా. కాబట్టి మీ అందరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు. నా జీవితంలో మిమ్మల్ని ఎవరిని ఇంత ప్రేమగా చూసిన నా కుటుంబాన్ని నేను ఎప్పుడు మరవను. చాలా ధన్యవాదాలు స్వామి. రేపు 9వ తారీఖు నుంచి ఈ యాత్ర మళ్ళా కొనసాగుతుందమ్మా. ఇంకొక 80 రోజులు నేను పాదయాత్ర చేయాలి. ఈ రోజు 100 రోజులు అయిపోయింది. కన్యాకుమారి దాకా ఇంకా 2200 కిలోమీటర్లు పాదయాత్ర చేయాలి. ఇక్కడ నుంచి మీ అందరి తల్లులు, మహిళలు హారతులు పట్టుకొని నన్ను తీసుకొని వచ్చారు. మీకు ఒక అంత బాధ కలిగిండొచ్చు నాకు ఈ ఇన్సిడెంట్ వల్ల ఇక్కడ ఉన్నా అని చెప్పి, మళ్ళా నన్ను మీరందరూ ఆనందంగా ఇక్కడ నుంచి సాగవంపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ మా గురుస్వామి అనౌన్స్ చేస్తాడు 9వ తారీఖు. ఆ అనౌన్స్ చేస్తే ఆ రోజు ఉదయాన్న ఒక్కసారి మీరందరూ 8 గంటలకు వస్తే స్వామి వారు కూడా పుష్పగిరి పీఠాధిపతిని తీసుకొస్తున్నారు. మీరందరూ నన్ను కన్యాకుమారి వరకు సాగవంపితే గోరక్షణ భూరక్షణ కోసం నేను చేస్తున్న మహాయజ్ఞం సంపూర్తిగా అవుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటూ గురుస్వామి గారు
స్వామి శరణం. మనము ఘనంగా స్వాగతం చెప్పాం బాలకృష్ణ గురుస్వామికి, గోమాతకు. కానీ కొన్ని కారణాల వల్ల ఇక్కడే యాత్ర నిలిపివేయబడింది. ఇక్కడే మనం అంతా కూడా ఇక్కడ ఉన్న ప్రతి మహిళా సోదరులందరూ కూడా ఈ యొక్క 9వ తారీఖు మరి ఈ దేవాలయం నుంచే ఆయన్ని పాదయాత్రని మళ్ళీ మొదలుపెట్టే విధంగా మనం అందరం కూడా సహకరించాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు రావాల్సిందిగా అందరూ చేతులెత్తి వస్తామని చెప్పండి అమ్మా స్వామి. అందరు రావాలి స్వామి శరణం. అందరం స్వాగతం చెప్తాం. పాదయాత్రని మళ్ళీ ఇక్కడి నుంచి ప్రారంభిద్దాం స్వామి.
ఈ బాలకృష్ణ గురుస్వామి చేస్తున్న ఈ యజ్ఞానికి అన్నాం కదమ్మా, మనం ఒక సమిధ, ఒక యజ్ఞానికి ఒక సమిధలాగా అందరూ కూడా సహకరించాలని మా తెలంగాణ ఐక్యవేదిక ద్వారా స్వామికి ఒక సహకారం అందిస్తున్నామమ్మా. మా ఐక్యవేదిక తరపు నుంచి ఒక 20,000 రూపాయలు స్వామికి మేము అందజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.
ఏం లేదు కానీ మాకు ప్రాబ్లం అవుతుంది అంతే, వేరే ఏం లేదు. ఆడ
బాలకృష్ణ గురుస్వామి గారి పాదయాత్ర ఈ నెల ఇప్పుడు 9వ తారీఖు మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది.
ఎక్కువ టైం తీసుకున్నాం.
9వ తారీఖు గురువారము ఉదయం 9 గంటలకు దేవాలయం నుంచి తిరిగి యాత్ర ప్రారంభిస్తారు. స్వామి శరణం.
పడియా పడియా.
స్వామి.